హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భజగోవిందం నుండి మరో శ్లోకాన్ని మీతో పంచుకుంటానండి. నారీ స్తన భర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతయ వారం వారం భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నారీ స్తనభర నాభీదేశం, స్త్రీ యొక్క ఈ బొడ్డుకి పై భాగం మాంసం కొందు కొంచెం ముందుకొచ్చి ఉంటుంది వక్షోజాలు, బొడ్డుకు క్రింద మాంసం కొంచెం లోపలికి పోయి ఉంటుంది యోని మార్గం. ఇవేవో భోగ వస్తువులని ఆ నాభి నారీ స్తనభర నాభి దేశం అది చూసి మురిసి ముక్క చెక్కలైపోకు. దుష్ట్వా దృష్ట్వామాగా మోహావేశం, అవి చూసి మోహంతో ఓ ఎగిరి పడకు. ఏతన్మాంసవ సాది వికారం, అదంతా మాంసం, కొంచెం చర్మం చీలికిపోయిందనుకోండి దాని నుంచి రక్తం వస్తూ మాంసం బయటకు వచ్చి తర్వాత చీము పట్టి ఎంత వాసన, మన శరీరం మనకే వాసన వస్తుంది, భరించలేం. ముక్కు మూసుకొని డాక్టర్ దాన్ని పిన్నుతో పొడిచి ఆ చీము తీసేస్తూ ఉంటే ఆక్ అనుకుంటాం. మన శరీరంలో మన శరీరంలో భాగమై ఉన్నటువంటి మలం మూత్రం బయటకు వస్తే దాన్ని భయంకరమైన వాసన అని అసహించుకుంటాం. అది మనదే కాదు, స్త్రీదైనా స్త్రీకి పురుషుడిదైనా, పురుషుడికి స్త్రీదైనా. అటువంటి చోట తెలుగులో గ్రేట్ డైరెక్టర్ గారు ఉన్నారు. ప్రతి సినిమాలో ఆయన హీరోయిన్ని కొంచెం కొరచ దుస్తులేసి ఆమె బొడ్డు మీద కెమెరా ఫోకస్ చేసి ద్రాక్ష పళ్ళో దానిమ్మ పళ్ళో వేస్తూ ఉంటాడు అంటూ ఒకరెవరో ఒకసారి జోక్ చేస్తారు, నయం పనస పండు వేయలేదని. అలాగా ఈ సినిమాలన్నీ ఈ మోహావేశాలే రెచ్చగొడతాయి. యూట్యూబ్లో చాలా వీడియోలు కూడా అదే స్థితి. నిప్పుని ఉపయోగించుకుంటే వంట అవుతుంది, లేకపోతే ఒంటికి మంట అవుతుంది. అలాగే నెట్టునైనా పెద్దలు చెప్పిన వాటిని అనుసరిస్తూ ఎప్పటికప్పుడు నిత్యానిత్య వస్తు వివేకం కలిగి ఉండమని, వైరాగ్యం కలిగి ఉండమని పెద్దలు చెప్తారు మనకి. ఆ వైరాగ్యంతో ఉన్నప్పుడు కడుపు నిండే వరకే తింటాం, ఆకలి కోసం వరకే, కనీస అవసరాలు ఎంతవరకు కావాలో అంతవరకే సంపాదన పట్ల పరుగు పెడతాం. మిగతాది తృప్తిని అనుభవించడానికి, మా మనకి మనమే సంతుష్టులం అవడానికి ధ్యానము, జపము ఇటువంటి మార్గాలు పడతాం. దాని బదులుగా నిత్యము ఆ మాంసాది వంటలు, వాటి గురించిన ఊరింపులు, కామం గురించినటువంటి వీడియోలు, వాటి గురించి ఊరింపులు ఏముంటుంది? కాబట్టి మనసి విచింతయ వారం వారం ప్రతి క్షణం నీ మనస్సుతో ఇవన్నీ కూడాను నశించేటటువంటివి. ఒక ఆత్రమే కానీ ఎంతగా అంటే ఆ స్త్రీ శరీరాన్ని చూసి చొంగగార్చుకుండేతనం ఇప్పుడు కోడి పెట్టని చూసి కోడి పుంజు కూడా చొంగగార్చుకొని దాన్ని తరిమి తరిమి కొంత హింసించి మరీ భోగిస్తుంది. కానీ అదే కోడి పుంజు లేదా అదే కోడి దాని మాంసం ఈకలు పీకేసి ఆహ్, గ్రిల్ చేసి ఏదో వేడి చే- వండి చూస్తే మాంసాహారులకి నోరూరుతుంది. అలాగే ఏ నారి యొక్క స్తన భార నాభి ప్రదేశాన్ని చూసి చొంగలు గార్చుకుంటున్నారో, లేదా ఏ పురుషుడి యొక్క సిక్స్ ప్యాక్ శరీరాలు చూసి మోహపడతారో, ఆ శరీరాన్ని ఓ నరమాంస భక్షకుడు చూస్తే కోడి మాంసం చూసి మ మనుషులేం చేస్తున్నారో అలాగే మనిషిని చూసి రాక్షసుడు అనుకుంటాడు. ఈ పాటి దానికి ఒక శరీరం మరో శరీరానికి ఆహారమయమయ్యేటటువంటి ఈ రక్త మాంస వికార శరీరాన్ని భోగ వస్తువు అనుకుని, అదిదో భోగం అనుకుని ఎంత ఎండమావుల వెంట పరిగెడుతున్నాం. అలాగని వంశాభివృద్ధి చేసుకోవద్దనో, పెళ్లి సంసారం చేసుకోవద్దనో నేను అనడం లేదు. శాస్త్రాలు అనవు. దానికి యుక్తత ఉంది అని అంటున్నా. కాబట్టే శ్రీకృష్ణుడు, శ్రీరాముడు, త్రిమూర్తులు, పెళ్ళిళ్ళు, సంసారాలు ఉన్నాయి, సంతానాలు ఉన్నాయి అక్కడ. పురాణాలు కానీ హిందూ సనాతన ధర్మం కానీ యోగ్యత రాకముందే వైరాగ్యం పాటించమని కానీ సన్యసించమని కానీ చెప్పదండి. ఇవన్నీ మన మీద వెదజల్లిన అపోహలు. కాబట్టి సత్యాన్ని తెలుసుకునేందుకు లోతుకి మనం ప్రయాణించవలసి ఉంటుంది. అందుకే నేను మిమ్మల్ని అర్జీ చేసుకుంటుంది, please support Amma Odi Matha Ananthananda to spread the truth అన్నది. నా వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Thank you for watching.